గత రెండు సంవత్సరాల నుంచి మార్కెట్ని ఏలేస్తున్న నారాయణపేట్, అందులోనూ కలంకారీ పిల్లలకి పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్, halfsarees అన్ని వాటి వీడియోలో కవర్ చేయబోతున్నాము. స్కిప్ చేయకుండా చూసేయండి. Welcome back to Lavanya Randoms. Collections అన్నీ చూసే ముందండి ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నోటిఫికేషన్స్ కానీ ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా రీచ్ అవుతుందండి. ఇవి ఒకటనే కాదు, డైలీ వేరే వేరే షాప్స్ నుంచి పెడుతూనే ఉంటాను. సో అవన్నీ చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ కలెక్షన్స్ అన్ని చూస్తున్నాం from J M B sarees and suits. ఈ కలెక్షన్సే కాకుండా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో డీటెయిల్స్ అన్నీ, షాప్ ఎక్కడ ఇవన్నీ కూడా వాళ్ళ మాటలోనే తెలుసుకుందాము. లాస్ట్ వరకు చూసి నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, షాప్ పేరు జయంబే సారీస్ అండ్ సూట్స్. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో Madhurapuri colony, M R R universe complex, shop number eight. మన దగ్గర కస్టమర్స్కి తెలుసు, అంతా రెగ్యులర్ ఏది నడుస్తుంది అది కంపల్సరీ మేము వీడియో షేర్ చేస్తాము. ఇప్పుడు ఈ వీడియో అయితే మనది నారాయణపేట్ స్పెషల్ అండి. నారాయణపేటలో కలంకారీ స్పెషల్ ఇది. దీంట్లో కస్టమర్ అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకండి వీడియో. ఈ వీడియో అయితే Narayanpet sarees plus mother daughter combo, half sarees, long frocks mother daughter combo. అది కూడా అంత లేటెస్ట్గా నడుస్తున్న ట్రెండింగ్ డిజైన్స్, ప్రింట్స్ కూడా మీకు ఏడ దొరకదు, నా దగ్గర ఉన్నాయి. కంపల్సరీ కస్టమర్ నా దగ్గర తీసుకోవాలి. బయట మార్కెట్లో ఈ పర్టికులర్ ప్రింట్స్ మీకు అవైలబుల్ లేదు.
యా,
ఇది చూద్దామండి వన్ వన్. ఇది ఫస్ట్ అయితే సారీ చూపిస్తున్నాం.
ఓకే.
Complete premium quality Narayanpet sari. కస్టమర్స్కి తెలుసు ఇప్పుడు సారీస్ అయితే కామన్గా దొరుకుతున్నాయి. మన దగ్గర అయితే ఫస్ట్ మనం స్టార్ట్ చేసినాం కదా, అదే క్వాలిటీ వస్తుంది ఇప్పుడు కూడా. సేమ్ మనం మెయింటైన్ చేస్తున్నాం క్వాలిటీ.
Okay,
ప్రైజెస్ మనం దించినాం కానీ క్వాలిటీ దించలేదు, అదే ఒరిజినల్ క్వాలిటీ. మనకి కస్టమర్కి కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ అయితే కరెక్ట్ క్వాలిటీ కరెక్ట్ ప్రైస్లో ఉంది.
yes,
అది కూడా క్వాంటిటీ ఏదైనా కలర్ కావాలి అప్పుడు అయినా అవైలబుల్ ఉంటుంది. ఇది కంప్లీట్ సిక్స్ మీటర్స్ ఉన్నాయండి సారీ.
ఓకే.
ప్లస్ ఇది original border, same mercerise quality. ఒకటి ఇప్పి చూపిస్తా సారీ ఎలా వస్తుంది. ఇది కొంగు వస్తుంది కంప్లీట్ సారీ. ఇది print with same running blouse ఉంది. బ్లౌజ్ కూడా సారీకి ఏం వచ్చింది అదే బ్లౌజ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకు కనిపిస్తున్న డిజైన్ బ్లౌజ్ కి కూడా వచ్చేస్తుందండి సెల్ఫ్. ఇంకా
ప్రైజెస్ ఛాలెంజింగ్ ప్రైజెస్లో దొరుకుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ prices ఉన్నాయి మన దగ్గర.
ఎస్, మెయిన్ క్వాలిటీ అండ్ ఫ్యాబ్రిక్ మనం చూసుకొని ప్రైస్ తీసేసుకుంటే బాగుంటుంది.
అది కూడా
సో ఏదో తక్కువ వస్తుందని తీసుకున్నా కానీ అది రెండు రోజులు యూస్ చేసిన తర్వాత పోతుంది.
ఇప్పుడు ఇది కంప్లీట్గా ఇది కలర్ రేంజ్ ఉంది.
Okay
Parrot green, German colour, dark green, royal blue, mustard colour, black, grey, ఇంకో వైలెట్ కలర్. కంప్లీట్గా ఇలా రేంజ్. ఇంకోటి పర్పుల్ అండి.
ఓకే,
ఈ కలర్స్ ప్లస్ ప్రతిదానికి మీరు చూడవచ్చు ప్రింట్స్ మారుస్తున్నాయి. కొన్నిటికి చిన్న డిజైన్స్ ఉన్నాయి, కొన్ని ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి,
అవును.
కొన్ని ఇట్లా ఇది కంప్లీట్ జంగల్ థీమ్ ఉంది, All over D design ఉంది, ప్యారెట్ డిజైన్ ఉంది.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క design.
ఇవి అన్ని కస్టమర్కి ఏది నచ్చుతుంది ఫోటో దించి పెడితే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, షేర్ చేస్తాం.
ఓకే,
ఇంకో కలర్ మనం చూసేది ఆనియన్ కలర్.
ఓ సో ఈ కలర్ అయితే రె రెగ్యులర్గా దొరకదు బయట ఎక్కడ.
గ్రీన్లోనే మనం ఇందాక చూసిన మళ్ళీ ఇది ప్రింట్ చేంజ్ ఉంది సేమ్ గ్రీన్లో. ఇప్పుడు మనం గ్రీన్ చూస్తే ఇప్పుడు ఇట్లా three to four designs available ఉంటుంది మన దగ్గర. ఇది ఒక పెద్ద ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది ప్యారెట్ డిజైన్.
ఓకే,
ఇందాక ఈ డిజైన్ చూసిన ఇలా ఒక కలర్లో డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ కలర్, ఇది ఇంకోటి గ్రీన్లోనే బటర్ఫ్లై డిజైన్ ఉంది, కంప్లీట్ సారీ బటర్ఫ్లై వచ్చింది ఆల్ ఓవర్ ఇలా.
ఓ చాలా బాగుంది ఇది కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ అండి చూస్తుంది అయితే మనం different prints.
Violet colour,
Okay,
same German ఇందాక మనం చూసిన దాంట్లో మళ్ళీ ఈ డిజైన్, ఈ ఫ్లవర్ చేంజ్ ఉంది, ఇది చేంజ్ ఉంది, మళ్ళీ డిజైన్ మెరూన్ మళ్ళీ ఇలా ఉంది. ఇంకో డిజైన్ మరూన్లో కంప్లీట్ ఇది ప్యారెట్ వస్తుంది మధ్యలో, ఇలా ఉంది డిజైన్, ఫుల్ డిజైన్. ఈ గ్రే కలర్. ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ అయినా పొంగల్ మళ్ళీ క్రిస్మస్కి ఇవి అన్ని ఐటమ్స్ అయితే చాలా ట్రెండింగ్ ఉంది. ఆల్రెడీ ఫుల్ స్టాక్ ఉన్నాయండి ఈ ఐటమ్స్.
ఓకే,
నెక్స్ట్ అయితే మనం పిల్లలది చూద్దామండి. From six months to one year size half sari Narayanpet Kalamkari, complete with can can all over and నడుం బెల్ట్ వస్తుంది అటాచ్, ఫుల్ గేరా ఉన్నాయండి.
పిల్లలకి సరిపడా ఉంటుంది.
రీజనబుల్ రీజనబుల్ ఉంది, క్వాలిటీ ఉంటుంది, ప్లస్ మనకి గేరా అవి అన్నీ వస్తున్నాయి. లేదు కొంచెం గేరా చేంజ్ చేయాలి, లైనింగ్స్ ఇవి సాటిన్ పెడుతున్నాము, లోపల క్యాన్ మళ్ళీ కాటన్ వేసుకోకుండా ఇవి మొత్తం రీజనబుల్ రేట్లో వచ్చేస్తుంది. కానీ మళ్ళీ అది వేస్తే కూడా అంత లుక్ రాదు.
యా,
ఇదిగోండి, ఇది మంచి stitch blouse, complete back hooks ఉంటాయి, ఆల్ ఓవర్ డోరీ ఉంటుంది.
Cute.
హ్యాండ్స్ ఇలా పఫ్తోని వస్తుంది, కింద కింద కుచ్చుళ్ళక ఫ్రిల్స్ వస్తుంది.
Frills వస్తాయి.
ఇంత క్వాలిటీ ఇచ్చినా కూడా రీజనబుల్ రేట్ ఉంది నా దగ్గర.
ఓకే.
ఇవి అంతా మేము ఏదైనా పిల్లలది ఇలానే రెడీ చేస్తాం మొత్తం. రేట్స్ తగ్గినాయి ఈ వీడియోలో చెప్తున్నా. కలంకారీ అయినా ప్లేన్ దాంట్లో కూడా తగ్గినాయి, అయినా క్వాలిటీ సేమ్ ఉంది, ప్రైస్ ఓన్లీ తక్కువ చేసినాము.
ఓకే.
ఇంకో కలర్ మనం ఇది బటర్ఫ్లై డిజైన్లో
Border slight change.
Same ఉంటుంది with blouse stitch, black colour, ఇంకో కలర్ గ్రీన్ కలర్. ప్రింట్స్ కూడా మారుస్తున్నాయండి.
అవును, కలంకారీ కాబట్టి ప్రింట్ మారుతూ ఉంటుంది.
ఇది మళ్ళీ రాయల్ బ్లూ కలర్,
ఇవన్నీ సిక్స్టీన్ సైజ్లోనే.
sixteen size. దీనికి ఫిల్ట్ కూడా ఇచ్చినాము సిక్స్టీన్ సైజ్కి కూడా. ఆల్ ఓవర్ కంప్లీట్ బ్లౌజ్ కూడా కంఫర్టబుల్గా కాటన్ ఉంది, లైనింగ్ లోపల.
ఫిల్ట్ యూస్ చేస్తున్నామంటే నెక్స్ట్ ఇంకొక వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు ఇది.
రెగ్యులర్గా స్టాక్ దీంట్లో ఉంటుంది, కలర్స్ ఇంకా యాడ్ చేస్తూనే ఉంటుంది. మనం అది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ చూసినాము. ఇది నెక్స్ట్ మనది one and half year to three year size ఉంది.
ఆహా.
కంప్లీట్ విత్ అలానే ఇందాక నేను చెప్పిన క్వాలిటీ సాటిన్ ఉంది, can and cotton, నడుం బెల్ట్ అటాచ్ ఉంది, కంప్లీట్ ఫుల్ గేరా ఉంది ఆల్ ఓవర్.
ఓ
సేమ్ మనది బ్లౌజ్ కొంచెం ప్యాటర్న్ బ్లౌజ్కి అది ఇంకా చిన్న వచ్చింది స్లీవ్స్, ఇది కొంచెం పఫ్ లాగా పెద్ద ఉంది స్లీవ్ కూడా. ఆల్ ఓవర్గా సేమ్ బ్యాక్ హుక్స్ వచ్చాయి, లోపల కాటన్ లైనింగ్, ఇలా complete ready to wear dress.
అవును.
వీటిలో కలర్స్ మన దగ్గర నెక్స్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్, సేమ్ ఉంది బ్లౌజ్ కాన్సెప్ట్, ప్రింట్ కూడా చేంజ్ అవుతున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి maroon,
Blue colour.
Blue colour. ఇప్పుడు లేని కలర్స్ కూడా యాడ్ అవుతుంది. నేను సారీస్లో చూపించినా కదా, అవి అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర పిల్లలకి.
ఓకే.
కొన్ని రెడీ లేదు కస్టమర్కి స్టిచ్ చేసి కూడా ఇచ్చేస్తాము, కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇది దీంట్లో మనం ఫైవ్ కలర్స్ చూసినామండి. Four to five years.
Four to five years.
ఏజ్ బట్టి గేరా పెంచేస్తామండి. మనం కస్టమర్కి చెప్తున్నా ఎలా ఏజ్ మనం పెంచేస్తున్నాం, గేరా కూడా చేంజ్ అవుతుంది. లోపల సేమ్ సాటన్ అండ్ కాటన్ ఉంది ఆల్ ఓవర్.
ఇవి విత్ can can కదా, వితౌట్ కూడా ఉంటుంది కదా?
లేదు అండి, ఓన్లీ మేము పిల్లలకి కంప్లీట్గా విత్ క్యానే రెడీ చేసి పెడతాము.
లేదా? Okay.
Customer in case order ఇచ్చినా కుట్టియవచ్చు, కానీ ఈ ప్రైస్ అయితే మేము ఇచ్చే దాంట్లో రీజనబులే ఉంది. కస్టమర్ వితౌట్ can తీసుకున్నా కూడా మన దగ్గర క్యాన్ క్యాన్లో వచ్చేస్తుంది సేమ్ ప్రైస్లో.
ఓకే.
ఈ ఏజ్ నుంచి మనకి ఇది మ్యాచింగ్ దుపట్టాస్ కూడా వస్తాయండి. ఏ ఏజ్కి ఆ సైజ్కి సెట్ అయ్యే లెంత్ అంతా దుపట్టా ఉంది.
పిల్లలకి సరిపడా.
ఇగో ఇలా కంప్లీట్గా ఈ జరీ అయినా అంతా మ్యాచింగ్ ఉంటుంది. కంప్లీట్గా కలర్ అయినా జరీ అయినా కంప్లీట్ సెట్ అయ్యేది కంప్లీట్గా సెట్ ఉంది నా దగ్గర. దీంట్లో ప్లెయిన్ కూడా అమ్ముతాం, కలంకారీ కూడా అమ్ముతాం. కలర్స్ చూద్దాం. నెక్స్ట్ ఆరెంజ్, బ్లాక్లో ఇంకో డిజైన్ చేంజ్ ఉంది.
ఓకే.
ఈ త్రీ కలర్స్ అండి ఈ సైజ్లో Three colours.
ఈ సైజ్లో ఈ త్రీ colours.
Next age మనది ఇది five to six, six and half years. ఇలా సెట్ ఉంది కంప్లీట్గా.
ఓకే.
సేమ్ బ్యాక్ హుక్స్, నడుం బెల్ట్, పఫ్ హ్యాండ్స్, పెద్ద గేరా with can can. Colours available ఉన్నాయి దీంట్లో. ఇంకో ఇది వైలెట్ కలర్. కలర్స్ అయితే మన కస్టమర్స్కి అన్నీ దొరుకుతాయండి. కామన్గా నేనైతే సైజ్ ఐడియా రావాలి అందుకే ఒక్కొక్కటి సైజ్ చూపిస్తున్నా కస్టమర్కి. దాన్ని బట్టి గేరా ఎలా పెంచుతున్నారు అలా రఫ్లీ ఐడియా వచ్చేస్తుంది సైజ్ చూస్తే.
అవును.
అందుకే సైజెస్ చూపిస్తున్నా. కలర్స్ అయితే అన్ని సైజెస్లో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి ఏ డిజైన్ ఏ కలర్లో అది మీకు కావాల్సిన సైజులో ఇచ్చేస్తారు.
ఇది next age group from seven to ten years మధ్యలో. సేమ్ కస్టమర్ చూడొచ్చు గేరా ఎలా పెంచుతున్నాం. మళ్ళీ లోపల సాటన్ can మొత్తం ఉంది కంప్లీట్గా. ఇంకా దీనికి సెట్ అయ్యే కలర్ ఓడ్ని గ్రీన్ విత్ ఇలా కంప్లీట్ సెట్.
దుప్పటా. ఓకే.
కలర్స్ చూద్దాం దీంట్లో. పర్పుల్లో డార్క్ కలర్, ఇంకో ఆ ఫ్లవర్ టేస్ట్, మళ్ళీ same butterfly design, same సైజ్లో సేమ్ కలర్, ఇంకో కలర్ మరూన్.
yes.
ఇలా కంప్లీట్గా కలర్స్ అయితే అన్ని కలర్స్ దొరుకుతాయండి. ప్రతి ఒక్క సైజ్లో కలర్స్ అవైలబుల్ ఉంది. మనం సైజ్ పెంచేస్తే గేరా పెంచేస్తున్నాం, బ్లౌజ్ లెంత్ పెంచేస్తాం, ఓడ్నీ లెంత్ పెంచేస్తాం. దానికి నడుం బెల్ట్ వచ్చాయి, కంప్లీట్గా రెడీమేడ్ ఉంది. ఈజీగా కంఫర్టబుల్గా స్టాక్ కూడా ఫుల్ ఉంటుంది. తొందరగా వచ్చి కొనుక్కోవచ్చు. ఇందాక పిల్లలది చూసినామండి, ఇప్పుడు ఇది పెద్దవాళ్ళది, మదర్ డాటర్ అనుకోవచ్చు. విడిగా కూడా కలర్స్ చూస్తాను. ఇది కంప్లీట్ అడల్ట్కి, కంప్లీట్ మనకి ఫ్రీ సైజ్ వేస్ట్ ఉంటుంది, నాడా ఉంది.
ఎస్.
ఇది అప్ టు ఫార్టీ టూ వచ్చేస్తుంది, లెంత్ అప్ టు ఫార్టీ ఉంది. కంప్లీట్ ఫుల్ గేరా, two and half meter dupatta. Blouse అయితే అన్స్టిచ్ ఉంది, అటాచ్ ఉంటుంది.
ఓకే.
కస్టమర్కి రెడీమేడ్ కావాలి కూడా స్టిచ్ చేసి ఇస్తాము. అలానే కొన్ని దానికి రెడీ బ్లౌజెస్ కూడా పెడతాం. వీటిలో నెక్స్ట్ కలర్ మనకి ఇది గ్రే కలర్,
ఇవన్నీ కూడా యా వీటిలో మీకు అన్స్టిచ్డ్ బ్లౌజ్ లేదా స్టిచ్డ్ బ్లౌజ్ అలాంటి ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది చూడొచ్చు ఇలా కంప్లీట్గా with big border, complete same matching dupatta,
Yeah
two and half meter length dupatta, blouse piece వస్తుంది.
okay.
ఇలా రెడీమేడ్ కుట్టి ఇవ్వంటే అట్లా కూడా ఇచ్చేస్తాం విత్ ఇన్ టైం. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండ్ మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంది, డిఫరెంట్గా ఉంది ప్రతి దానికి డిజైన్.
అవును.
రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఈ ఐటమ్స్ అయితే ఫుల్ నడుస్తుంది.
ఓ
నారాయణపేట ప్లేన్ కూడా ఎప్పుడు తక్కువ నడుస్తుంది అండి. మళ్ళీ ఇది కలంకారీ కూడా ఇంకా ట్రెండింగ్ ఉంది.
ఓ
దీనిపైన అన్ని కలర్ కరెక్ట్ మ్యాచింగ్ కలర్స్ దొరుకుతాయి. దుపట్టా కూడా ఇంకో కలర్ ఆరెంజ్, సేమ్ పెద్ద త్రీ మీటర్ గేరా, బ్లౌజ్ అటాచ్ ఉంటుంది.
Okay.
Next green colour
మంచి green colour with big border.
dupatta,
Yeah
blouse piece. Courier facility ఉంటుంది, ఎక్కడైనా వరల్డ్ వైడ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. వాట్సాప్ నంబర్స్లో రీచ్ కావచ్చు కస్టమర్.
okay.
ఏదైనా స్క్రీన్ షాట్ పెడితే దానికి ఉన్న అవైలబుల్ కలర్స్ షేర్ చేస్తాము, ప్రైస్ మెన్షన్ చేస్తాం అక్కడే. ఇగోండి ఇది కంప్లీట్గా maroon and green combination, same blouse piece వచ్చి మంచిగా ఉంది ప్రింట్ ఆల్ ఓవర్గా.
చాలా బాగుంది కలర్ కూడాను.
క్వాలిటీ కూడా హెవీ ఉన్నాయండి, దానిపైన లుక్ ఇంకా మంచిగా వస్తుంది, మొత్తం కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇది purple, purple with green combination. ఇగోండి దుపట్టా ఫుల్ లెంత్ ఉంది.
Blue colour.
Blue colour. Yeah.
ఓ purple they ఇస్కా దుపట్టా. ఇది ఇంకో కలర్. మనం ఇవి చూసినామండి మదర్ కోసమైనా అడల్ట్ కోసం. దీనికి ఆల్టరేషన్ కూడా కొంచెం కస్టమర్కి లెంత్ అయితే ఇక్కడ నుంచి ఆల్టర్ చేపియవచ్చు. మేము చేసి పంపిమంటే పంపించేస్తాము. లెంత్ అయితే కామన్గా ఫార్టీ పెడతాం. ఫ్రీ సైజ్ లంగా ఉంది, బ్లౌజ్ పీస్ ఉంది, ఆప్షన్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫుల్ రెడీమేడ్ పంపిమంటే పంపించేస్తాం. ఇది నెక్స్ట్ మనం చూస్తున్నామండి లాంగ్ ఫ్రాక్. ఇది from six to one year baby, six months నుంచి వన్ ఇయర్ బేబీ.
Six months to one year.
లోపల దీనికి ఈ పర్టికులర్ సైజ్కి లోపల ఫిల్ట్ ఉంటుంది, పోట్లీ బటన్, స్లీవ్స్ కూడా డిఫరెంట్గా ఉంది, కుచ్చులు వస్తాయి, నడుం బెల్ట్ అటాచ్ ఉంటుంది, ఫుల్ గేరా అండ్ can can లోపల కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
ఒక శాంపుల్ మనం టూ త్రీ కలర్స్ చూపిద్దాం. అట్లనే ఇది నెక్స్ట్ సైజ్, ఇది ఒక సైజ్, ఇది from one and half to three year బేబీకి వచ్చేస్తుంది.
Next size.
మంచిగా ఫిల్ట్ కూడా వేసుకో వేసుకోవచ్చు కస్టమర్, వన్ టూ ఇంచెస్ వాళ్ళ ఇష్టంతో.
అవును.
లోపల మార్జిన్ ఉంటుంది,
సో ఈ విధంగా మార్జిన్ ఉంటుంది.
పెంచవచ్చు. కంప్లీట్ విత్ డోరీ, నడుం బెల్ట్, ఆల్ ఓవర్గా ఫుల్ గేరా.
Okay. So all sizes, all colours, మీరు ఏది కావాలి, ఏ కలర్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇది సేమ్ ఏజ్ గ్రూప్లోనే కలర్, ఇంకో కలర్ ఐడియా కోసం చూపిస్తున్నా. మంచి స్టిచ్ ఉంది, ఫినిషింగ్ ఉంది, ప్రింట్ కూడా బాగుంటుంది. దీనికి ఫస్ట్ హ్యాండ్ వాష్ చేయాలి అండి. ఎప్పుడైనా ప్రింట్ అయితే మనం హ్యాండ్ వాష్ చేస్తే ఏం కాదు.
ఓకే. హ్యాండ్ వాష్ లేదా షాంపూ వాష్ చేసుకుంటే ప్రింట్ పోకుండా ఉంటుంది.
ఇంకో కలర్ దీంట్లోనే సేమ్ సైజ్లో. ఇది మన నెక్స్ట్ సైజ్. ఇది త్రీ టు ఫైవ్ ఇయర్స్ మధ్యలో వచ్చేస్తుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ ఫుల్ గేరా విత్ can can, నడుం బెల్ట్, పోట్లీ బటన్.
యా.
ఇది next age group five to seven years eight years వాళ్ళ సైజ్. కంప్లీట్గా all over potli button, puff hand sleeves, నడుం బెల్ట్, ఫుల్ గేరా విత్ can can, puff కూడా ఇలా వస్తుంది హ్యాండ్కి, పోట్లీ బటన్స్ ఉన్నాయి, బ్యాక్ డోరీ. ప్రతి దానికి మనకి four to five colours, six colours availability ఉంటుంది.
ఓకే.
ఇది next ten years eleven years వాళ్ళ సైజ్ ఉంది.
అంత రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. స్మాల్ బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, ఇది చిన్న బార్డర్.
ఇది మనది twelve to thirteen years size. అది కూడా with complete puff hands, potli button, నడుం belt, full Gera and can can.
Yes. Okay.
ప్రతి దానికి కస్టమర్కి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వాట్సాప్లో రీచ్ అయితే మీకు షేర్ చేస్తామండి కలర్స్ అంతా. అన్ని trending items mother daughter available ఉంది కాన్సెప్ట్ దీంట్లో కూడా. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఎస్.
ఇది అడల్ట్ అండి, కంప్లీట్గా బాహుబలి హ్యాండ్స్ ఉన్నాయి. స్టిచ్ కంప్లీట్గా ఫ్యాన్సీ స్టిచ్చింగ్, నీట్ ఉంది స్టిచ్చింగ్ కూడా.
Oh
కంప్లీట్ విత్ పోట్లీ బటన్స్, నడుం బెల్ట్, ఫుల్ గేరా. ఇది వితౌట్ can వస్తుంది మదర్. ఇది అడల్ట్ అయితే వితౌట్ can ఉంది. Can can కూడా కస్టమైజేషన్ చేయవచ్చు. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మదర్ డాటర్ కాన్సెప్ట్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో కూడా. కలర్స్ చూద్దామండి.
ఓకే.
ఇది ఫ్లోర్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ఉంది.
లెంత్ మొత్తం dress length.
Length gown length fifty six ఉంది. అడ్జస్టబుల్ ఉంటుంది. సైజెస్ మన దగ్గర X L and two X L available ఉంటాయి
Oh
and also medium size.
okay.
Three సైజెస్లో పెడతాం. ఇది మంచి blue colour, green colour,
Green colour. Same piece మీకు డాటర్ దాంట్లో కావాలన్నా కూడా కాంబో దొరికేస్తుంది.
బ్లాక్. ఇంకా కూడా ఉంటాయండి. ప్రజెంట్ అయితే ఇది రెడీ స్టాక్ ఉంది.
ఓకే.
ఐటమ్స్ అన్నీ చూపించినాం. ఇంకా కస్టమర్ తొందరగా రండి. ప్రతి దానికి వాట్సాప్లో రీచ్ అయ్యే కంపల్సరీ రెస్పాన్స్ వస్తుంది. క్లాత్ అయితే వాషబుల్ ఉంటుంది, మషిన్ వాష్ కాదు, హ్యాండ్ వాష్ చేయవచ్చు. ఇంకా సారీస్ చూపించినాము, లాంగ్ ఫ్రాక్స్ పిల్లలది. ఇంకా మాది రెగ్యులర్గా వీడియోస్ ఇది లావణ్య ర్యాండమ్స్లో పోస్ట్ అయితేనే ఉంటుంది. ఇంకా ప్రీవియస్ వీడియో ఆల్ ఐటమ్స్ కోసం మనం మీరు సర్చ్ చేయవచ్చు. గూగుల్ యూట్యూబ్లో జయంబే సారీస్ మీరు రాస్తే కంపల్సరీ మేము చేసిన వీడియోస్ ఇంతకుముందు one month two months before నుంచి వన్ ఇయర్ కింద నుంచి అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి, అడగొచ్చు.
అవును
వాట్సాప్కి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తాం. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే గ్యారంటీ ఉంటుంది, ప్రైజెస్ గ్యారంటీగా ఉంటుంది. క్వాలిటీ మంచి పెడుతున్నాం, అందుకే కొంచెం ప్రైస్ కూడా దాని దగ్గర ఉంటాయండి.
అవును.
మనమైతే విత్ can can చేస్తున్నాము, గేరా ఫుల్ పెడుతున్నాము, క్వాలిటీ స్టిచ్చింగ్ మంచి ఇస్తున్నాము, లోపల మార్జిన్స్ ఉన్నాయి కాబట్టి దాని దగ్గర ప్రైస్ ఉంటుంది. అదే మనం కొంచెం దానికి గేర చిన్నగా చేసినాము, స్టిచ్చింగ్ అంతా పెట్టలేదు, మార్జిన్స్ లేదంటే ఓడ్నీ లెంత్ కూడా మేము ఇచ్చేది ప్రతి సైజ్కి టూ అండ్ హాఫ్ చెప్తే టూ అండ్ హాఫ్ ఉంటుంది. మళ్ళీ చెప్పడం ఒకటి పంపించేది ఒకటి అలా ఏం ఉండదు కాబట్టి ప్రైజెస్ దాని దగ్గర ఉంటుంది.
ఓకే.
అలా మీరు చూసుకోండి. మా దగ్గరికి ఐటమ్స్ అన్నీ చూపించిన నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా మీకు జెన్యున్ ఉంది. చూపించేది ఎప్పుడైనా అదే పంపించినాం. మీరు ట్రస్ట్ చేయవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you అండి.